ఇదేంటయ్యా? ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
పెళ్లికెళ్ళు ఒకటే నవ్వు, ఎవరైనా చచ్చిపోతే ఇల్లు అదే నవ్వు.
ఏదో సరదా కోసం
చెప్పండి ఎవరన్నా అతనికి.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
చూడండి అక్కడ ఏముందో.
నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
నవ్వటమా? మనిషి చచ్చిపోయి ఓళ్ళు ఏడుస్తా ఉంటే ఈ నవ్వడం ఏందయ్యా?
దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి ప్లీజ్. మీకు చేతులు ఎత్తు.
ఫేస్ చూస్తేనే తెలుస్తుందిరా నీచ్ కమీన్ కుత్తేలు మీరేనని. అవును బాబు.
చెప్పి మోసం చేసి
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
దొరికితే తప్ప రాజకీయం చేయలేనటువంటి సన్యాసి, రాజకీయం చేయలేనటువంటి సన్యాసి. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పరిగెత్తిపోయాడు శవం దగ్గరికి, శవరాజకీయాల కోసం.
ఏంటి బావా ముగ్గురు వచ్చిన ముసుగేసి ఏడుస్తున్నావు? ఇదంతా నిమ్మలానే వచ్చింది బావా. అవును.
భరోసా ఏదో మోడీ ఏదో పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ విద్యా దీవెన.
నువ్వు మారవా? నువ్వు మారవరా?
నవ్వటమా? మనిషి చచ్చిపోయి ఓళ్ళు ఏడుస్తా ఉంటే ఈ నవ్వడం ఏందయ్యా?
ఈ సొసైటీ నన్ను సైకో అని ముద్రేసింది.
ఈ కథ ఏంది చూడా? ఇంక మారడు, ఇంక మారడు. ఏమిటిది ఈ పొగడం ఏంది?
మా రాజకీయం అంతే.
జగన్ పర్యటనకు తాలిబన్ల రాజ్యంలో అడుగడుగునా అడ్డంకులు సృష్టించారు.
ఎక్కడ కనిపించలేదు. సరే సరే.
మాజీ ముఖ్యమంత్రిని కూడా చూడకుండా తుప్పు పట్టిన బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్నిచ్చారు.
ఓకే, ఊరుకోవే, ఊరుకో. నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
అది దారి పొడవునా మొరాయిస్తూనే ఉంది.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
చూద్దాంలే. చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.